Hello everyone, welcome to B1 News. Vemulawada Rajarajeshwara స్వామిని దర్శించుకున్నారా ఎప్పుడైనా? భక్తులు కోరిన కోరికలు తీర్చే ఆ స్వామి చల్లని చూపుంటే ఆనందం మన వెంటే. రాజరాజేశ్వర స్వామిని నమ్మి ఆరాధించే వారి సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. అక్కడ ప్రతిరోజు భక్తులతో ఆలయం కిటకిటలాడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన ఓ విషయాన్ని తెలుసుకుందాం.
దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఇక్కడ సీతారాముల కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. ఈ పర్వదినాన దేశంలోని నలుమూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు, శివసత్తులు, జోగినిలు, హిజ్రాలు వస్తుంటారు. ఆ స్వామివారి దివ్య కళ్యాణాన్ని చూస్తూ వారి సేవలో తరిస్తారు. అయితే శ్రీరామచంద్ర ప్రభు వనవాసం వెళ్లే సమయంలో అందర్నీ తమ ఇళ్లల్లోకి వెళ్లాలని ఆజ్ఞాపిస్తారట రాములవారు. కానీ హిజ్రాలకు మాత్రం ఏం చెప్పలేదట. దీంతో ఆ రామయ్య ఆజ్ఞ లేకుండా ఇంటికి ఎలా వెళ్ళాలి అని ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారట. ఇక వనవాసం పూర్తయిన తరువాత హిజ్రాల భక్తికి మెచ్చిన రాములవారు ఓ వరం ఇస్తారట. ఏ ఇంటిలో శుభకార్యం జరిగినా మీకు దీవించే శక్తి ఇస్తున్నాను అంటారట. ఇలా స్వామివారు కరుణించి వారికి వరం ఇవ్వడంతో సంతోషిస్తారట హిజ్రాలు. అయితే ఈ నమ్మకం ఎప్పటి నుంచో ఉంది. మొత్తం మీద దీవించే వరం హిజ్రాలు ఆ రామయ్య వద్ద నుంచి పొందారన్నమాట. అందుకే చాలామంది వీరి దీవెనలు కావాలి అనుకుంటారు.